ఖైరతాబాద్ గణనాథుడి దర్శనానికి భక్తులు పోటెత్తారు. జంట నగరాల నుంచే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్న భక్తులతో బడా గణపతి ప్రాంగణమంతా కిటకిటలాడుతోంది. ప్రస్తుతం అక్కడ మా ప్రతినిధి గౌతమి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. తన అడిగి పూర్తి సమాచారం తెలుసుకుందాం. గౌతమి, అక్కడ ఎంతమంది భక్తులు ఇప్పటి వరకు సందర్శించడం జరిగింది?
రైట్ షీలా, ఇక్కడ ఖైరతాబాద్ దగ్గర చూసుకున్నట్లయితే వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఒక ఎత్తు అయితే ఇక్కడ బడా గణేష్ ఉత్సవాలు మరొక ఎత్తు అని చెప్పుకోవచ్చు. అయితే మనం ప్రస్తుతం విజువల్స్ లో చూసుకున్నట్లయితే భక్తులు బారులు తీరారు ఇక్కడికి. మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద బార్గీలను ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా భక్తుల రద్దీ ఇంకా విపరీతంగా గంట గంటకి పెరుగుతూనే ఉంది. మనం చూసుకున్నట్లుగానైతే ఇక్కడ పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఎక్కడైతే క్యూ లైన్లు ఉన్నాయో ఆ క్యూ లైన్ల నుండి మధ్యలో నుండి తీసుకొచ్చి మరి ఇక్కడ దేవుని దర్శనానికి అయితే భక్తులను పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇంకా చూసుకున్నట్లయితే ఈ రోజు వీకెండ్ కావడం వలన ఇంకా మరింత ఎక్కువ మంది భక్తులు అయితే బారులు తీరారు ఇక్కడికి. ఇంకా తండోపతండాలుగా భక్తులు వస్తూనే ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అయినప్పటికీ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటున్న భక్తులు అయితే తమ మొబైల్ ఫోన్స్ లోనైతే దేవుని దర్శనం చేసుకున్న తర్వాత చిత్రీకరించుకొని వెళ్తున్నారు. ఇంక మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఇంకా గంట గంటకి కూడా భక్తుల రద్దీ విపరీతంగా పెరిగే అవకాశం ఉందే తప్ప తగ్గే అవకాశం లేదు. అయితే ఈ వీకెండ్స్ లోనైతే ఓన్లీ ట్వెల్వ్ వరకే భక్తులకి దర్శనానికి అనుమతి ఇవ్వడం జరిగింది. అందుకోసమనే ఇంకా చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఖైరతాబాద్ పరిసరాల్లో లక్డీకాపూల్లో ఇంకా ట్రాఫిక్ సమస్యలు కూడా ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కేవలం దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులతోనే రద్దీ నెలకొంది అని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ భక్తులు అయితే ఉన్నారు. ఎక్కడ నుండి వచ్చారని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్కడ నుండి వచ్చారు?
అమీర్పేట నుంచి.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి? దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది.
సో ఇక్కడ భక్తులైతే నగర పరిసర ప్రాంతాల్లో నుండి అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా మరికొంతమంది భక్తులు అయితే ఉన్నారు. ఎక్కడ నుండి వచ్చారు?
సారీ, హిందీ.
ఓకే, చాలా ప్రాంతాల నుండి అయితే భక్తులు రావడం జరిగింది. ఎక్కడ నుండి వచ్చారు?
ఇక్కడ నుంచే.
ఎలా జరిగింది దర్శనం? ఎలా జరిగింది? క్రౌడ్ ఎలా ఉంది?
చాలా ఎక్కువ ఉంది క్రౌడ్.
సో క్రౌడ్ ఇంకా హెవీగా ఉండింది అని అయితే తెలియజేస్తున్నారు. అయితే తల్లిదండ్రులు చిన్నపిల్లలతో రావడం జరిగింది. ఇక్కడ ఆ పిల్లలు తప్పిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండి వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా చాలా మంది భక్తులు అయితే ఇక్కడ తమ మొబైల్ ఫోన్స్ ని కూడా ఇంకా మొబైల్ ఫోన్స్ తో పాటు తమ వస్తువులను కూడా కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే నిత్యం ఇక్కడ వార్నింగ్స్ ఇస్తూనే ఉన్నారు, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని. ఇంకా మరి అయినప్పటికీ కూడా భక్తులు తమ మొబైల్ ఫోన్స్ లోనైతే దర్శనం చేసుకున్న తర్వాత ఫొటోస్ తీసుకునే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇంకా తెలుగు రాష్ట్రాల్లో మొత్తంగా చూసుకున్నట్లయితే వినాయకుని ఆ నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే అయినప్పటికీ కూడా ఖైరతాబాద్ దర్శనం చేసుకున్న తర్వాతనే వెళ్ళాలని చాలా మంది భక్తులైతే నిర్ణయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు వినాయక చవితి మొదలుకొని ఇప్పటికీ ప్రారంభమై ఎనిమిదో రోజు అవుతున్నప్పటికీ కూడా భక్తుల రద్దీ కొంచెం కూడా తగ్గలేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నట్లుగానైతే చాలా భక్తులైతే ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ఇప్పటికీ కూడా ఎనిమిదో రోజుకు ముందే చాలా నిమజ్జనాలు జరిగాయి. అయినప్పటికీ కూడా అక్కడ నిమజ్జనం పుగి ముగించుకొని ఇక్కడికైతే భక్తులు రావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రోజు పెద్ద ఎత్తున భక్తులు రావడం అయితే జరిగిందనే చెప్పుకోవచ్చు. ఈ గణేష్ నిమజ్జనాల సందర్భంగానైతే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఇప్పుడు తాజాగా ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముందు ఈ రోజు మొదలుకొని రేపటి వరకే కూడా దర్శనాలు ఈ భక్తులకి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత దర్శనాలు మొత్తం క్లోజ్ అయి ఉండడం వల్ల చాలా మంది ఈ రోజు రేపే రావడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అయితే నిమజ్జనానికి ముందు రోజు అంటే ఈ సోమవారం ఖైరతాబాద్ మహాగణపతి దర్శనాలకైతే మొత్తం నిలిపివేస్తున్నట్లయితే ఉత్సవ కమిటీ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ శని ఆదివారాలు మాత్రమే ఖైరతాబాద్ గణేశుని దర్శనానికి అనుమతి ఇస్తున్నారు కాబట్టి చాలా మంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మరో ఒక్కరోజు మాత్రమే దర్శనం చేసుకునే వీలుంది కాబట్టి చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే వీకెండ్ కావడంతో మళ్ళీ రేపు ఆదివారం కావడంతో ఇంకా మరింతగా రద్దీ పెరిగే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ చుట్టూ ఖైరతాబాద్ పరిసరాల్లోనైతే ట్రాఫిక్ ఆంక్షలు పోలీస్ అధికారులు అయితే నిర్మి నిర్మించనున్నారు. ఇటు చూసుకున్నట్లయితే గణేశుని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. ఇప్పుడు మెట్రో స్టేషన్ మొదలుకొని ఇంకా నార్మల్ వెహికల్స్ లో వచ్చేవారు, ఇక్కడ ట్రైన్స్ కూడా అన్ని మొత్తం భక్తులతోనే కిటకిటలాడిందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ దర్శనానికి వచ్చే భక్తులతోనే మొత్తం ఇక్కడ మొత్తం రద్దీ నెలకొనింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మధ్యలో క్యూ లైన్ లో నుండి ఆ భక్తులను తీసుకొచ్చి దర్శనం చేయించి ఒకే లైన్ విధంగానైతే పంపించే విధంగా అధికారులు ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నట్లుగానైతే పోలీస్ యంత్రాంగం అంతా కూడా భక్తులని ఒక తాడు సహాయంతోనైతే దర్శనం ముగించుకున్న తర్వాత ఒక వైపుగా వెళ్లే విధంగానైతే ప్రోత్సహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీతో పాటుగా పోలీస్ యంత్రాంగం కూడా ఈ భక్తులని దర్శనం చేయించుకున్న తర్వాత ఒక వైపుగా వెళ్లే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా భక్తుల రద్దీ కొంచెం కూడా తగ్గడం లేదు. ఇంకా భక్తులు తమ మొబైల్ ఫోన్స్ లోనే ఎక్కువగా ఫోటోలు తీసుకొని వెళ్ళడానికి ఆసక్తి చూపుతున్నారు. ఆ భక్తులు ఇంకా చూసుకున్నట్లయితే చుట్టూ ఇంకా నాలుగు ఐదు క్యూ లైన్లు అయితే ఉన్నాయి. అందులో కూడా పన్నెండింటి వరకు కూడా ఇలాగే భక్తులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
కేవలం పన్నెండింటి వరకే కూడా దర్శనం సమయం అయితే ఉన్నందున ఇంకా భక్తులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు పన్నెండింటి వరకే దర్శనం ఉండడం వలన ఇక్కడనే చుట్టూ పోలీస్ పరిసర ఈ పరిసరాల్లోనైతే ఇంకా ట్రాఫిక్ ఆంక్షలు విధించే అవకాశం ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. Over to studio.
Right right thank you Gautami.